వాలంటీర్లను చూస్తే పచ్చ మీడియా, తెలుగుదేశం పార్టీ నాయకులు భయపడుతున్నారు. ప్రజలకు జరిగిన మేలును వివరిస్తుంటే చూసి ఓర్వలేక వ్యాసాలతో ప్రజలను తప్పుదోవ పట్టించడానికి ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ తమ అక్కసును వెళ్లగక్కుతుంటున్నారు. anantapur అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామి ధ్వజమెత్తారు. రాష్ట్రంలో పచ్చ మీడియా కేవలం వాలంటీర్లు ఇతర అంశాలను చూపిస్తూ తమ లోపల ఉన్న అక్కసును బయటికి కక్కుతున్నారని మండిపడ్డారు.
ఉన్నాం. అలాగే ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారిని చూసినా, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని చూసినా ప్రతిపక్ష పార్టీలకు కూడా ఎంత భయం ఉందో కూడా అర్థమవుతూ ఉంది. ఈరోజు మేము ఒక వాలంటీర్ వ్యవస్థనుతో పాటు సచివాలయ వ్యవస్థను తీసుకొని వచ్చేసి అవినీతికి కానీ ఆస్కారం లేకుండా, ఎక్కడ కానీ బంధుప్రీతికి పక్షపాతానికి ఆస్కారం లేకుండా మేము అందిస్తున్న సంక్షేమ కార్యక్రమాలు కానీ ఆ పథకాలు ఇవన్నీ కూడా చేసి ప్రజలు ఆకర్షితులు ఉంటే ఈరోజు వారంతా కూడా బేంబేలు కూడా పడిపోయి కేవలం వాలంటీర్ను చూస్తేనే, జగన్మోహన్ చూస్తే కేవలం ఆ పత్రికలకి ఇంక వేరే ప్రచారమే లేదు. ఈనాడు పత్రిక కానీ, లేకపోతే జ్యోతి పత్రిక కావచ్చు, లేకపోతే వాళ్ళ వాళ్ళకి సంబంధించిన ఎలక్ట్రానిక్ మీడియా ఏబిఎన్ కానీ, ఈటీవీలు కానీ ఇవన్నీ చూస్తుంటే వాళ్ళకు TV5 కానీ వేరే పనే లేనట్టుగా కూడా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన పుటాను పుటలుగా దిన్నము కూడా వేషాలు రాసుకునేది తప్ప మరొకటి కూడా లేదు. ఈరోజు ప్రజలు మేము చేసిన మంచి పనికి ప్రజలనేది కూడా మద్దతు కూడా పూర్తిగా కూడా ఉంది. దానికోసం భయపడి ఇవన్నీ రాస్తారు. ఇవే కాదు, ఈరోజు వాలంటీర్ వ్యవస్థను చూసి ఎంత భయపడతారో చూడండి. వారు ఎవరు పిల్లలు కూడా వారు చేసినట్టు ఏమిటి, దానికి ఏముందండి? ఈరోజు అవసరం వస్తే కూడా మేము రాజీనామా ఇవ్వడానికి కూడా మా వాలంటీర్లు కూడా సిద్ధంగా కూడా ఉన్నారు, వారు ఇచ్చే ఇవ్వద్దు. కానీ ఈ పొద్దు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వం కూడా అవసరం ఈ రాష్ట్రాన్ని పరిపాలించడానికి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఈ సంక్షేమ కార్యక్రమాలు ఏమాత్రం కూడా ఆస్కారం లేకుండా జన్మభూమి లాంటి కమిటీలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కానీ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఇక్కడ ఉన్నప్పుడు జన్మభూమి లాంటి కమిటీలకు ఆస్కారం లేకుండా ఈరోజు స్వచ్ఛందంగా కూడా ఏమైనా కానీ సేవలు అందియాలంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు. అలాగే మా వాలంటీర్లు కూడా అవసరం వస్తే దాన్ని కూడా త్యజించడానికి కూడా తీసుకొని వచ్చేసి కూడా వాలంటీర్ కూడా రాజీనామా కూడా ఇచ్చేసి కూడా ఈరోజు ఎన్నికల్లో చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మరొక మారు కూడా ఈ రాష్ట్రంలో చేసేదానికి కూడా మళ్ళీ తీసుకొచ్చడానికి కూడా వాళ్ళు కూడా సంసిద్ధంగా కూడా ఉన్నారు. అలాగనే అందరికీ మనం చేస్తాం, ఎవరు కానీ ఇటువంటి ఏదో భయభ్రాంతులు చేసి దొంగ దొంగగా కూడా ఏదో వీడియోలు తీసి ఇవన్నీ చేసి సోషల్ మీడియాలో పెట్టి వారిని ఒక భయభ్రాంతులు చేయాలని కూడా అవి ఏమీ పప్పులు ఉడకవు, అసలు ఉడకవు. తప్పకుండా కూడా ఈరోజు ఒకటే ఒకటి లక్ష్యం, ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎవరైతే సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నారో అలాగే ఈ పరిపాలనలో ఉండే మంచి పరిపాలన తీసుకొచ్చావో దాన్ని కూడా తీసుకొచ్చి చేసే లక్ష్యంతో కూడా ముందుకు పోతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం. కాబట్టి ఎవరు కానీ ఈ భయభ్రాంతులకు ఇవన్నీ కూడా మేము భయపడాల్సిన అవసరం లేదు. ఏదో ఎప్పుడు 24 గంటలు ఇంత సిస్టమ్ ఉంటే ఆ పత్రికలు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష పార్టీలు ప్రజలను ఓట్లు ఎట్టుకోవాలని చెప్పేదాకా వారు దాదాపుగా ఒక 6 నెలలు 8 నెలల నుంచి కూడా ఎఫ్ఈ షాప్ డీలర్ల పైన లేకుంటే ఈ వాలంటీర్ల పైన పడడం చాలా కూడా దురదృష్టకరం. వాళ్ళ చేతకాక ఈరోజు ఇవన్నీ కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఎవరు భయపడాల్సిన అవసరం లేదు అని కూడా తెలియజేస్తున్నారు.